అధికార పార్టీలో చేరేందుకు ఎన్నో మాట్లాడతారని, అలాంటి వారిని నమ్మి పార్టీలో చేర్చుకోవద్దని మాజీ ఆప్ పార్టీ సీనియర్ నేత ఎనమల నాగేశ్వరరావు యాదవ్ టీడీపీ నేతలకు సూచించారు. దుర్మార్గపు పాలన నుంచి విముక్తి చెంది ప్రస్తుతం స్వేచ్ఛ లభించిందని, దౌర్జన్యాలకు నెలవైన వైఎస్ఆర్సీపీ నేతలను వారి మాటలు నమ్మి టీడీపీలో చేర్చుకోవద్దన్నారు. ప్రజానేత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపై వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వర్గీయులు ఎన్నికల సమయంలో చేసిన దుష్ప్రచారాలు అందరికీ తెలుసన్నారు. ఆఖరి నిమిషంలో పార్టీ మారిన ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఎన్నో కుట్రలు పన్నిన వైవి రామిరెడ్డి నేడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి అనుకూలంగా మాట్లాడడం నమ్మదగిన విషయం కాదన్నారు. అలాంటి వారందరినీ పార్టీకి దూరంగా ఉంచాలని టీడీపీ నేతలకు హితవు పలికారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు. అయ్యా, ఈ యొక్క ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ఎక్కడో చెత్తలో పడేసినటువంటి దుర్మార్గుడు. ఈరోజు మేమందరం బయటకు వస్తున్నామంటే ఇదిగో ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల మేము ధైర్యంగా బయటకు రాగలిగినాం. మీరందరూ చూస్తూ ఉండారు. ఈరోజు మీడియా పరంగా అయితేనేమి పత్రికా ప్రకటనలో చూసామండి, ఒక వ్యక్తి వైవి రామిరెడ్డి ఈ మధ్య ఎంత దుర్మార్గము, ఎంత అరాచకము, ఎంత దోపిడీ, తెల్లరాయి ఎంత గనులు కోట్లాది రూపాయలు దోచుకొని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీలో పెనాల్టీలు వేస్తుంటే ఆయన ఇవాళ పతిత్తులాగా జనాల్లోకి వచ్చి నన్ను ఈ విధంగా రూరల్ ఎమ్మెల్యే నీతికి నిజాయితీకి మారుపేరు, ప్రజల్లో మనిషి అండి. అతను ఎక్కడ పోటీ చేసినా కూడా దిగ్విజయంగా మంచి మెజార్టీతో గెలిచే వ్యక్తి. ఈరోజు ఆయన్ని గతంలో మీరు అందరూ కూడా చూశారు, మీడియా పరంగా ప్రజలందరూ కూడా ఎంత దుర్మార్గంగా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని విమర్శించినారు. ఈరోజు చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఇవి ఆయన చాలా అందరు జనాలు అనుకుంటారు నీతిమంతుడు శుద్ధ శుద్ధ అని. ఈరోజు ఆయన గురించి ఈయన చెప్తాను ఆయన చాలా దుర్మార్గుడని. అయ్యా, నువ్వు చెప్పబడి ఆయన దుర్మార్గుడని. రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్లకు ముందు ఆయన మొత్తం పెళ్లి కార్డులు జిల్లా అంతా పనిచేశాడండి. మ్యారేజ్ కార్డులు పెళ్ళికి అందరూ వచ్చేసారు. పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. అయ్యవారు మంగళసూత్రం ప్రజలకంతా ఇట్లా చూపించి ఆయన చేతికిచ్చాడు. అమ్మాయి మెడలో కట్టిన ఆయన పెళ్లి కుమారాన్ని. పెళ్లి కుమారుడు ఆ యొక్క మంగళసూత్రం చేతిలో పట్టుకున్నప్పుడు ఫోన్ వచ్చిందండి. ఫోన్ విన్నాడు, అమ్మాయి మెడలో కట్టుకోకుండా అది ఎత్తి జోబీలో వేసుకొని పరారైపోయినాడు. అప్పుడే ప్రజలు గమనించారు, ఈ జిల్లా ప్రజలందరూ ఈయన ఎంత మాత్రపోడని. ఇవాళ నువ్వు చెప్పబడలే. ఈరోజు మీరందరూ కూడా వైవి రామిరెడ్డి, ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా డ్రామాలండి. నా నాలెడ్జిలో నాకు తెలిసినంత మాత్రం చెప్తుంటా, ఎందుకంటే ఈ కేసుల్లో నుంచి బయటపడాలంటే తెలుగుదేశం పార్టీలోకి రావాలి. గతంలోనే చెప్పాడు మన చీదర కృష్ణారెడ్డి గారు, ఇటువంటి దుర్మార్గులను ఆ పార్టీలో ఈ పార్టీలో చేర్చుకోమని. వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని, నాకు తెలిసినంత వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి వీళ్ళు మాట్లాడుకొని, మై నన్ను కావాలి నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు, నీకు మైలేజ్ వస్తుంది కాబట్టి నువ్వు వాడు చేరుకో అని చెప్పి చెప్పటం ఇదంతా ఎంత దుర్మార్గం అంటే చెప్పటానికి కాదు. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. అయితే ఈ రూరల్ ఎమ్మెల్యే కాదు, ఈ ప్రజా ఈ ప్రభుత్వం కూడా నేను చెప్తా ఉన్నాను, తెలుగుదేశం ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో చేసిన విధంగా ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా బయలుదేరతారంటే ఈ పార్టీలోకి రావటానికి ప్రెస్ మీట్లు పెట్టేది చంద్రబాబు నాయుడు అభివృద్ధిని మేము ఆకర్షిస్తున్నాము కాబట్టి మమ్మల్ని అందరం మేము అందుకోసంగా పార్టీలోకి వస్తామంటున్నారు. అయ్యా చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరుగాన ఇటువంటి తప్పు గత ప్రభుత్వంలో చేసిన తప్పులు చేస్తే మా పోటోళ్ళం అందరం కూడా బయటకు వచ్చి మళ్ళీ మీ మీద ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయ్యా ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఈ దుర్మార్గుల్ని వాళ్ళు ఎన్ని విధాలుగా క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాము, తొక్క తోటకూర అని ఎన్ని మాటలు చెప్పినా అటువంటి వాళ్ళని చేర్చుకోకుండా ఐదు వేల రూపాయల జీతం వాళ్ళకి చాలక వాళ్ళు ఎన్నెన్నో బాధలతో ఈ రోజంతా కూడా వాళ్ళని ఇబ్బందులు పెట్టిన నాయకుల గురించి చెప్పి బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళనైనా క్షమించవచ్చండి ఈ ప్రభుత్వం, వాలంటీర్లు మాత్రం క్షమించవచ్చు. ఎందుకంటే ఐదు వేల రూపాయల జీతాలతో వాళ్ళు జీవనం గడుపుకోలేక ఈ పొలిటికల్ పార్టీ ప్రెజర్తో కొంతమంది రాజీనామాలు చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే వాలంటీర్లను క్షమించవచ్చు, కానీ ఇటువంటి దుర్మార్గుల్ని వీళ్ళ స్వార్థము, ఈ దోసుకున్న కోట్ల రూపాయలని కప్పిపుచ్చుకునే వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి అందరికి కూడా నేను విన్నవించుకుంటూ, ప్రత్యేకించి రూరల్ ఎమ్మెల్యే ఆయన నిజంగా ఆయన్ని పెట్టిన తిప్పలు అంతా ఇంతంటే ఆయన ఆవేదన చూస్తుంటే ఆయన కాబట్టి బతికి బయట పడ్డాడు. ఎందుకంటే కుటుంబ సభ్యుల్ని ఏమి సంస్కారం మీకు మొదటి నుంచి కూడా మీ పార్టీ సర్వనాశనం అయిపోవటానికి అసెంబ్లీలో కొంతమంది అది ఎంత, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏ ఒక్కరిని కూడా లోపలకు పోనీయకుండా మూడంచెల కంచెలు పెట్టి ఇంత దుర్మార్గం చేసి రోజా గారిని గురించి కూడా జనాలు చీకొడతా ఉండారండి. ఎక్కడన్నా బయట తిరిగితే మహిళలే వాళ్ళ ఆవేశంతో మహిళా సమాజాన్ని కించపరిచింది మహిళల్లో. కాబట్టి ఆ మనిషి కనపడితే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ మహిళలు మాత్రం చెప్పులతోనే కొడతారండి. ఇంకా.